రాజ్యం శాశ్వతమైంది కాదు, ఇది అశాశ్వతమైంది. ఆయన శాశ్వతుడు కాబట్టి, నిత్యం ఉండేటువంటి దేవుడు కాబట్టి, ఆయన రాజ్యం శాశ్వతమైంది కాబట్టి ఆ రాజ్యానికి వెళ్ళటానికి మనం ఆయన వైపు చూస్తూ, ఆయన మాటలు వింటూ మార్పు చెంది ప్రార్థించే ఆయన దొంగలాగా ఆయన నిత్యత్వంలో ప్రవేశించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. మనం కూడా అలాంటి వారిగా మార్పు చెందాలి. కాబట్టి మనం ఆయన రాజ్యానికి వారసులు కావాలంటే ఏం చేయాలి? ఆయన ఎవరో తెలుసుకోవాలి, ఆ దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలి. ఆయన చెప్పిన ప్రకారం ఈ లోకంలో నడుచుకొని అప్పుడు తప్పకుండా ఆయన లాగా మనం కూడా పరలోకానికి, ఆయన సన్నిధికి చేరగలుగుతాం. అలా కాకుండా నీ ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుని లేఖనం అంటుంది కదా, ఏమంటుంది? ప్రభువా ప్రభువా అని పిలుచుటెందుకు? అయ్యా నీ నామములో మేము ప్రవచించాం, దెయ్యాలు వెళ్ళగొట్టాం, అద్భుతాలు చేసాం అని అంటే, లేదు లేదు, మీరెవరు నేను ఎరుగును, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పారిపో, నా యొద్ద నుండి తొలగిపోండి అన్నాడు. ఎందుకన్నాడు? వీళ్ళు దేవుని సేవ చేశారు కదా, దెయ్యాలు వెళ్ళగొట్టారు కదా, ప్రవచించారు కదా, ప్రకటించారు కదా. అయితే ఆయన చిత్తం ఏంటో ఎరిగి వాళ్ళు చేయలేదని అర్థం. దెయ్యాలు వెళ్ళగొట్టమైనా, ప్రవచించడమైనా, ప్రకటించడమైనా వాళ్ళు ఎలా చేశారంటే తన ఘనత కొరకు, వాడి యొక్క మహిమ కోసం చేశారని అర్థం. దేవుని చిత్తానుసారంగా చేయలేని అర్థం. కాబట్టి తండ్రి ఇష్టానుసారంగా చిత్తానుసారంగా చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకని మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ లోకంలో దేవుని చిత్త ప్రకారము మనం ఈ లోకంలో వాక్య ప్రకారం, దేవుని చిత్త ప్రకారం సత్యమును అనుసరించి నడుచుకోవాలి. ఆయన రాజ్యానికి చేరాలంటే దేవుని వాక్యం ఉంటుంది కదా, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకాలి అన్నాడు. ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఆయన రాజ్యం ఏంటి, ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి, ఆయన రాజ్యం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆ రాజ్యానికి ఎలా వెళ్ళాలో తెలుసుకోవాలి. ఆ రాజ్యం ఎలా ఉందో కూడా తెలుసుకోవాలి. ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఎలా ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో కూడా తెలుసుకొని అలా నడుచుకోవాలి. ఆయన రాజ్యానికి చేరాలంటే ముఖ్యంగా కదా ఆయన ఇష్టానుసారంగా ఈ లోకంలో చిత్తానుసారంగా నడుచుకోవాలని కదా దేవుని లేఖనాలు. ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఎలా ఉంటే ఆయన రాజ్యానికి వెళతావు, ఎలాంటి వారు ఆయన రాజ్యానికి వెళ్ళరు దేవుని లేఖనం స్పష్టంగా తెలియజేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని లేఖనాల్లో కూడా రోమపత్రికలో 14వ అధ్యాయంలో 14 రోమపత్రికలో ఆయన రాజ్యం అంటే ఏంటో తెలియజేస్తున్నాడు. ఒకసారి చూద్దాం. రోమపత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17, రోమా 14:17. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధి కలుగు చేయు వాటిని ఆసక్తితో అనుసరింతుము. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించి, దేవుని రాజ్యం అంటే భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందం అంట. దేవుని రాజ్యంలో ఇలాంటిది దేవుని రాజ్యం అని తెలియజేస్తుంది. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందమే దేవుని రాజ్యం అని మాట్లాడు. రక్తమాంసములు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకొనవు అని మాట్లాడుతున్నాడు. కొరింథీ పత్రికలు అంటాడు, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేవు. కాబట్టి మనం ట్రాన్స్లేట్ అవ్వాలి, మనం మార్పు చెందాలి, రూపాంతరం పొందాలి. ఏంటంటే ఈ కదా ఈ మట్టి దేహం మహిమ దేహంగా మార్చబడాలి. క్రీస్తు ప్రభువారు కూడా ఫిలిప్పీ రాసిన పత్రికలు అంటాడు, మనకు అదొక గొప్ప ఆధిక్యతను ధన్యతనిచ్చాడు. ఏమన్నాడంటే, ఈ దీన శరీరమును మహిమ గల శరీరముగా సమరూపము గలదానిగా ఆయన మార్చును అంటాడు. దేవునికి మహిమ కలుగు. ఆ మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. భూ సంబంధమైన వాటి యందు మనస్సు ఉంచుతున్నారు. మన పౌరస్థితి పరలోకమనుంది. అక్కడ నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తం కనిపెట్టుకొని ఉన్నాం. సమస్తమును తనకు లోబరుచుకొని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. అవును పిల్లలు, తన ఆత్మతో నింపి ఈ దీన శరీరము తన మహిమ గల సమరూపము గల దానిగా మార్చుతాడంట. అప్పుడు మార్చితేనే, అంటే ఈ క్షయత అక్షయతను ధరించుకుంటేనే మనం పరలోక రాజ్యానికి చేరగలుగుతాం. దేవుని లేఖనం ఉంటుంది, ఏముంటుందంటే రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవంట. రక్త మాంసములు
దేవుని రాజ్యాన్ని చేరలేవు. కాబట్టి ఈ మట్టి దేహం మహిమ దేహముగా మార్పు చెందితేనే మనం పరలోక రాజ్యాన్ని చేరగలం. కాబట్టి అది నీ అంతట నువ్వు చేసుకోలేవు, కానీ ప్రభు శక్తిమంతుడు ఈ దీన శరీరమును తన మహిమ గల దేహముగా సమరూపము గల దానిగా ఆయన మారుస్తాడని
అప్పుడు మనం అది ఎగిరి వెళ్ళగలుగుతామని దేవుని వాక్య భాగం ఉంటుంది. కాబట్టి దేవుని రాజ్యము భోజనము పానము కాదు, నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందం అని మాట్లాడుతున్నాడు. దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలంటే రక్తమాంసాలు వెళ్ళలేవు. కాబట్టి నువ్వు మార్పు చెందాలి, మనసు మార్చుకోవాలి, రక్షణ పొందాలి, క్రొత్తగా జన్మించాలి, నీ మనసు మారాలి, ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మించాలి కదా. నమ్మి బాప్తిసం తీసుకోవాలి. ఆయన నిజమైన దేవుడు అన్న మహాదేవుడు, నిజమైన దేవుడు, నిత్యత్వం క్రీస్తునందు నన్ను గ్రహించాలి, రక్షణ బాప్తిసం పొందాలి, ప్రభు బల్లాలో పాల్గొనాలి, అపోస్తుల బోధ యందు రొట్టె విరచడంలో పాల్గొనాలి, ఎడతెగక ప్రార్థించడంలో ఉండాలి. అలా నువ్వు జీవించినప్పుడు తన ఆత్మతో నిన్ను నింపి ఈ దీన శరీరం మహిమగల శరీరముగా సమరూపం గలదిగా మార్చి అప్పుడు ఆయన ఎగిరిపోయేటటువంటి తన రాజ్యానికి చేరేటువంటి బాధ్యతనిస్తాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆయన రాజ్యానికి చేరాలంటే ఎలా ఉంటే ఆయన రాజ్యానికి వెళతాం. ఒక అతను వచ్చాడు, ఏమన్నాడు? నిత్య జీవనకు వారసు కాబట్టి నేనేం చేయాలని మాట్లాడాడు ఒక ధనవంతుడు. ఆజ్ఞలను గైకొనమన్నాడు కదా. ఆ మాట చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవమునకు పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని అని అడిగాడు. అందుకు ఆయన, మంచి కార్యమును గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలు గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలను ఆయనను అడుగుగా నేను యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధాసాక్ష్యం పలుకోవద్దు, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమివలెను అనునవే అని చెప్పెను. అందుకు ఆ యవనస్తుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువేమని ఆయనను అడిగిన. అందుకు యేసు, నీవు పరిపూర్ణ కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనస్తుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడి వెళ్ళిపోయాను. మంచిది ప్రియులారా. కాబట్టి మనం లేఖనాల్లో మనం గమనిస్తే ప్రియమైన వారలారా, నిత్య జీవాన్ని అంటే పరలోక రాజ్యానికి చేరాలంటే ఒక అతను వచ్చి అడుగుతున్నాడు, నేను వారసును కావాలంటే ఏం చేయాలని మాట్లాడితే ఆయన అన్నాడు, ఆజ్ఞలు గైకొనమన్నాడు. ఆజ్ఞలు గైకొనమని నేను బాల్యం నుంచి ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటున్నానని మాట్లాడు. నాకు ఇక కొదువేమని అడిగినప్పుడు ఆయన అన్నాడు కదా, ఏమన్నాడు? నీకు ఒకటి కొదువుగా ఉంది, ఆజ్ఞలు గైకొంటున్నానయ్యా అని మాట్లాడు. కొదువేమని అడిగి, అందుకని నీవు పరిపూర్ణుడు కోరిన యెడల నీవు వెళ్ళి నీ ఆస్తి నమ్మి బీదలకు ఇమ్మను, పరలోకమందు నీకు ధనము కలుగునని నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పిన. ప్రియులారా గమనించిన పరలోక రాజ్యానికి వారసులము కావాలంటే మొదటిగా మనం నేర్చుకోవాల్సినటువంటిది ధర్మశాస్త్రాన్ని, దేవుని ఆజ్ఞలను గైకొనాలి. 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అయితే మానవుడు వాటిని అనుసరించలేకపోతే, గైకొనలేకపోతున్నాడని ఆయనే నెరవేర్చి ముగించాడు. ముగించాడంటే వాటికి అనుబంధమైనటువంటి ఇంకా 2 ఆజ్ఞలు ఇచ్చాడు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలని అని ఆజ్ఞలు ఇచ్చాడు క్రీస్తు ప్రభు వారు కూడా. కాబట్టి ఏవైనా వాటిని గైకొనమన్నాడు. పరలోక రాజ్యానికి వారసులు, నిత్య జీవానికి వారసులు కావాలంటే అవి గైకొనమని చెప్పినప్పుడు అతడు అంటున్నాడు కదా, నేను బాల్యం నుంచి వీటిని అనుసరిస్తూ నడుచుకుంటున్నాను, గైకుంటున్నాను అన్నప్పుడు, అయితే నీకు ఒకటి కొదువుగా ఉందని మాట్లాడి, ఇతనికి ఆస్తి మీద ధనవంతుడు కాబట్టి దాని మీద మమకారం ఉంది, దానిని ప్రేమిస్తున్నాడు కాబట్టి అన్నాడు, నువ్వు వెళ్ళి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, నన్ను వచ్చి వెంబడించమన్నాడు. కాబట్టి ప్రియులారా, దేనిని లోకములో ప్రేమించినా నీవు నిత్యత్వాన్ని పరలోక రాజ్యం స్వతంత్రించుకోలేవని మాట్లాడుతున్నాడు అని అర్థం ప్రియులారా.